అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ ఆధ్వర్యంలో మదర్ థెరిస్సా 115వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా మదర్ థెరిసా గారి చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీ నారాయణరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ Mother Teresa Missionaries of Charity ద్వారా పేదలలోని పేదలకు సేవ చేశారు. అనాథ శరణాలయాలు, కుష్ఠురోగుల కోసం ఆశ్రమాలు, HIV AIDS బాధితుల కోసం గృహాలు, ఆహార కేంద్రాలు, బాలల మరియు కుటుంబ సలహా కార్యక్రమాలను నిర్వహించారు. భారతదేశంలోని పేద మరియు అట్టడుగు ప్రజల సేవకు ఆమె తన జీవితాన్ని అంకితం చేశారు. ఆమె సేవలు, ముఖ్యంగా కలకత్తాలో, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి మరియు ఆమె నోబెల్ శాంతి బహుమతిని కూడా అందుకున్నారు. ఈ సేవలను అందించడానికి ఆమె 1950లో మిషనరీస్ ఆఫ్ చారిటీని స్థాపించారు. ఆమె నిస్వార్థ సేవలకుగాను భారతదేశంలో పద్మశ్రీ వంటి పురస్కారాలను అందుకున్నారు అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, షైక్షావళి, ఫక్రుద్దీన్, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, దేవదాస్, గోవిందప్ప, నారాయణశెట్టి, సామ్యూల్ మొదలగువారు పాల్గొన్నారు.